MRPS ఎంఎంఎస్ తుడుం దెబ్బ ఆధ్వర్యంలో బయ్యారం మండల కేంద్రంలో ఆ 153 సర్వే నెంబర్ భూమిని 1 of 70 చట్టం ఉన్నా, పీసా చట్టం ఉన్నా ఈ భూమిని రక్షించకుండా, స్వాధీనం చేసుకోకుండా రెవెన్యూ అధికారులు నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు, మొండి వైఖరి అవలంబిస్తూ ఉన్నారు. దీన్ని ఉద్దేశించి ఈరోజు మన తహసీల్దార్ గారి కార్యాలయం ముందు ఈ సంఘాల, కుల సంఘాల ఆధ్వర్యంలో ధర్నా చేయడం జరుగుతుంది. ఈ ధర్నాను ఉద్దేశించి MRPS జాతీయ నాయకులు, జాతీయ ప్రధాన కార్యదర్శి గుగ్గిల పీరయ్య గారిని ఈ సందర్భంగా మాట్లాడాల్సిందిగా నేను కోరుతా ఉన్నా.
మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలం కొత్తపేట శివారు దుబ్బగూడెం కాటమయ్య గుడి దగ్గర వ్యవసాయ భూమి 5 ఎకరాల 35 గుంటల భూమి మరి వృత్తి చేసుకొని బ్రతుకుతున్న వడ్రంగి విశ్వపతి వెంకటయ్య గారి భూమి అది. అట్టి భూమి నేటి వరకు కూడా ధరణిలో మరి విశ్వపతి వెంకటయ్య గారి పేరు మీదనే ధరణి కొనసాగుతూ ఉంది. కానీ కౌలుకిస్తే ఆ భూమిని కబ్జా చేసిన అగ్రవర్ణాలు వారిపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి విశ్వపతి వెంకటయ్య గారి కుమారుడైన వెంకటనారాయణ సుమారుగా 25 సంవత్సరాల కానుండి మరి ప్రతి ప్రభుత్వ ఆఫీసు మెట్లెక్కని రోజు లేదు. కానీ మొత్తం రెవెన్యూ అధికారులు కానీ పోలీసులు కానీ పేదవాడి పక్షాన ఉండకుండా మరి డబ్బులున్న వాళ్ళ పక్షాన మరి మాట్లాడుతున్నారంటే ఇది సిగ్గుమాలిన చర్య. ఇప్పటికైనా మేము ఒక మాట చెప్తున్నాం, ఇక్కడ 170 యాక్ట్ చట్టం ఉంది, పీసా చట్టం ఉంది, 5th schedule చట్టం ఉంది. వీటన్నిటి కూడా తుంగలో తొక్కేసి అలా పెద్ద కులపోళ్లకు ఏజెన్సీ ప్రాంతంలో ఉండబడిన భూములన్నీ కూడా దారాదత్తం చేస్తున్నారంటే ఇక్కడ రెవెన్యూ అధికారుల హస్తం ఉందనేది స్పష్టంగా అగపడతా ఉంది. కాబట్టి అలా రెవెన్యూ అధికారులకు మేము మొరబెట్టుకునేది ఏంది అంటే, అయ్యా భూమి కబ్జా గురైంది, సుమారుగా 40 సంవత్సరాల కాంచి ఆ భూమిని సేద్యం చేసుకొని కోట్లాది రూపాయలు సంపాదించుకున్న వ్యక్తులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. ఆ భూమిని పేదవాడికన్నా ఇప్పియాలి, లేదనుకుంటే ఇండ్లు లేని నిరుపేదలు మరి బయ్యారం మండలంలో ఉండబడిన ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, ముస్లిం, క్రిస్టియన్లు, మహిళలందరికీ కూడా ఇల్లు లేని వాళ్ళు అనేక మంది ఉన్నారు. ఆ భూమిని మరి ఇల్లు లేని పేదల కన్నా పంచాలి. కానీ వారిపై ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఎన్నిసార్లు ఎంఆర్ఓల చుట్టూ తిరిగినా కూడా మరి స్పందించకుండా పేదవాడి పట్ల నిర్లక్ష్యం చేస్తే ఖచ్చితంగా ప్రతిఘటన పోరాటాలు తప్పై. ఇప్పుడు ఇది షాంపీలు మాత్రమే, ఇది ఆరంభం మాత్రమే. రాబోయే రోజులలో ఖచ్చితంగా ప్రతిఘటన పోరాటాలు ఉంటాయి. ఒకవేళ మీరు కనుక ఆ భూమిని స్వాధీనం చేసుకోకపోతే కుల సంఘాల ఆధ్వర్యంలో మేమే ఆ భూమిని స్వాధీనం చేసుకొని నిరుపేదలకు పంచుతామనే విషయాన్ని గుర్తు చేస్తూ నా పేరు గుగ్గిల పిరేమాదిగా, మహాజన సోషలిస్ట్ పార్టీ MRPS జాతీయ కార్యదర్శి, మహబూబాబాద్ జిల్లా ఇన్ఛార్జ్.
అదేవిధంగా MRPS మహిళా విభాగం జిల్లా అధ్యక్షురాలు రేణుక గారిని మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి.
ఈరోజు ఎంఆర్ఓ ఆఫీస్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చి ఈరోజు ఏంటంటే ముఖ్యమైన విషయం, గత 25-30 సంవత్సరాల కాంచి మీ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నా కానీ ఇంతవరకు కూడా స్పందించలేదు. మీరు స్పందించి ఏదైతే ధరణిలో ఏదైతే ఎవరి పేరు మీద అయితే ఇప్పటి వరకు ఉందో వాళ్ళకన్నా స్వాధీనం చేయండి. లేదా ఇప్పుడు ఏదైతే మీరు కొమ్ము కాసుకుంటా ఉంటారో, ఇప్పుడు ఆ భూమి మీద ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ భూమి మీద ఉన్న వాళ్ళు కొమ్ము కాసుకుంటా మీరు ఉంటారు కాబట్టి వాళ్ళ పేరు మీద ఏమైనా ఉంటే వాళ్ళకన్నా స్వాధీనం చేయండి. మీరు వాళ్ళ పేరు మీద లేనిది కూడా చూసుకుంటా కూడా మీ ఆండ్ వర్క్ ఎందుకు చేసుకుంటారో తెలుస్తలే. కలెక్టర్ గారు కూడా ఇచ్చిళ్ళు ఆ భూమి ప్రభుత్వం భూమి అని కలెక్టర్ కూడా తెలిపిండు. తెలిపినాక మరి మీ నిర్లక్ష్యం అనేది ఏందో అర్థం కావట్లే. మీరు కనుక తక్షణమే అది ప్రభుత్వం కనుక తీసుకోకుంటే మాత్రం మా కుల సంఘాలుగా మా మాదిగ మహిళా సంఘం కూడా అక్కడ ఇల్లు లేని నిరుపేదలైతే ఎవరైతే ఉన్నారో వారికే మేము పంచిస్తామని తెలియజేస్తూ, నా పేరు కత్తుల రేణుక మాదిగ, మాదిగ మహిళా సంఘం మహబూబాబాద్ జిల్లా అధ్యక్షురాలిని.
అదేవిధంగా ఎంఎస్పి పార్టీ జిల్లా నాయకురాలు రజియా సులభ మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
మహబూబాబాద్ జిల్లా మండలం బయ్యారం ఎంఆర్ఓ ఆఫీస్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇవ్వడానికి వచ్చాము. ఎందుకంటే గత 30-40 సంవత్సరాల కంచి ఓన్లీ మక్తకి ఇవ్వడం వల్ల వాళ్ళకి ఆరోగ్యం బాగాలేక హైదరాబాదు బతుకుదేరు కోసం పోతే ఆ భూమిని అక్రమంగా ఆక్రమించుకొని వచ్చే ఎవరైతే ఉంటారో ఎంఆర్ఓలు కానీ ఎవరికెవరికి కొంతమందికి డబ్బులు ఇచ్చి దాన్ని దారుణంగా దోచుకున్నాడు. దాని పట్ల ఇప్పుడు ఉన్న ఎంఆర్ఓ కానీ కలెక్టర్ కానీ 40 సంవత్సరాల కంచి ఎవరికి ఇచ్చినా కూడా ఎవరు పట్టించుకోవట్లేరు. అప్పుడు ఎవరికైతే న్యాయం ఉంటుందో అని చెప్పి కుల సంఘాల కాడికి రావడం జరిగింది. ఇప్పటికైనా కూడా ఎంఆర్ఓ కలెక్టర్ గారు దాన్ని ఎమ్మటే స్పందించి అక్కడికి వెళ్ళి అది రాంగా రైటా అని చెప్పి తెలుసుకొని మీరు ముందుకు రావాలని చెప్పి తెలియజేస్తూ, అలాగే మీరు పట్టించుకోకపోతే మా కుల సంఘాలతోటి గుడిసెలేయడం జరుగుతుంది. మరి అప్పటికి మాత్రం మీరు మాత్రం స్పందించకపోతే ఇలాంటి ధర్నాలు రాస్తారోకలు ఎన్నైనా చేసి ఆ భూమి సాధించే వరకు మేము వదిలిపెట్టమని చెప్పి తెలియజేస్తున్నాను. నా పేరు ఎండి రజా, ఎంఎస్పీ జిల్లా అధ్యక్షురాలు.
అదేవిధంగా MRPS జిల్లా ప్రధాన కార్యదర్శి బయ్యారం మండల ఇన్ఛార్జి శ్రీనివాస్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నా.
ఈరోజు బయ్యారం మండల కేంద్రంలో జరుగుతున్న